కొబ్బరి మొక్కలకు పాదులు ఏ విధంగా చేపించాలో మనము మన ఫీల్డ్లో చేరిన కొత్త యువకులకైతే ట్రైనింగ్ ఇస్తున్నాము. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. రామ్మా. సో ఫస్ట్ ఇది కొత్తగా నాటాం కదా, ఇది మనకు బ్రతికింది. ఇది కొబ్బరిలో సిలోన్ వెరైటీ, కొబ్బరిలో సిలోన్ వెరైటీ. ఫస్ట్ ఇది పూర్తిగా ఎండిపోయింది, పూర్తిగా ఎండిపోయింది. కట్ చేసే, ఇక్కడ కట్ చేయి, కత్తెరతో కట్ చేయి. ఇక్కడ కొంచెం పెట్టి అక్కడ కట్ చేయి. కట్ చేయి, రైట్, ఓకే. కట్ చేసినావు కదా. సో కట్ చేసిన తర్వాత నీట్గా పాదు చేసుకోవాలి. ఫస్ట్ పిల్లపాదు చేయాలి. పిల్లపాదు దీంతో చేసేయి. ఈ మొక్క ప్రధాన కాండం నుంచి ఈ విధంగా స్లోప్ పెట్టి చేసి తీసుకో. రైట్, అట్లా. అది మొక్క వయసును బట్టి పాదు పెంచుకుంటా పోవాలి మనం. మనకు పిల్లపాదు, ఈ పిల్లపాదుని ఏం చేయాలంటే నువ్వు కాలుతో లైట్గా ఈ విధంగా తొక్కాలి చుట్టూ. అర్థమైందా? తొక్కు, చుట్టూ తొక్కు, స్లోపు చుట్టూ తొక్కు తొక్కు తొక్కు, చుట్టూ అట్లే బా, అట్లే బా, అట్లే బా, అట్లే. ఇది పిల్లపాదు, ఇది పెద్ద పాదు. ఇప్పుడు బయట మట్టి లాక్కో దీంతో. దీంతో బయట మన్న చూడు, ఇట్లుంది కదా, చూడు ఇట్లుంది కదా, ఈ విధంగా చుట్టూ అంతా బయట మట్టి కొద్దిగా లాక్కో. అది very good, right, very good, okay. ఇప్పుడు చూడు, ఇప్పుడు మనకు పిల్లపాదు పెద్ద పాదు రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు లాడర్ పెట్టు దీని మధ్యలో, పెద్ద పాదులో లాడర్ పెట్టు, పెద్ద పాదులు పెట్టు లాడర్. ఇంకా ఇంకా పోని, ఇంకా పోని, అది రైట్, చాలు. ఓకే, ఈ విధంగా కొత్తగా నాటిన కొబ్బరి మొక్కలకు పాదులు చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా అన్ని చేయాలి. కొత్తగా కొబ్బరి మొక్కలు నాటినాం కదా, ఇదో ఇది కొంచెం చూడు, ఇదో దీనికి కూడా ఫస్ట్ మనకి ఇది పడిపోయింది కదా, ఏం చేస్తావు చూడు, దీనికి ఏం చేస్తావు?
కట్ చేసి.
కట్ చేస్తావు. వెరీ గుడ్, కట్ చేసుకో. సేమ్ ఇది గుణంగా అది ఎట్లా చేసినాము ఇక్కడ చూడ, చూపి అది ఇది ఎట్లా చేసినాము సేమ్ ఇదే విధంగా కొత్తగా నాటిన అన్ని కొబ్బరి మొక్కలకు పాదు చేయాలి. ఓకే మా, రైట్, అర్థమైందా?
అర్థమైంది.